నమస్తే, అవధాని AVADHANAM ఛానల్ స్వాగతం. నేను చేసిన వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అట్లాగే బెల్ ఐకాన్ మీద నొక్కితే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు సమాచారం ఉంటుంది, చూడొచ్చు, కామెంట్ చేయొచ్చు. సహజంగా ఏదైనా బావులేని ఒక దానికి ముసుగు కప్పితే, అందమైన కవర్ కప్పితే అది చాలా అద్భుతంగా ఉంటుంది. చాలా సందర్భాల్లో I think ఈ పెళ్ళిళ్ళకి కానీ ఏదైనా సందర్భం వచ్చినప్పుడు కానీ గిఫ్ట్లు ఇచ్చినప్పుడు గిఫ్ట్ ర్యాపర్ చుడతారు. గిఫ్ట్ ర్యాపర్ చుట్టిన తర్వాత లోపల ఏముందో తెలియదు, కానీ ఆ ర్యాపర్ చుట్టిన కవర్తో ఉన్న వస్తువు చాలా బాగా కనపడుతుంది. అంటే లోపల ఏముందో మనకు తెలియదు, but you feel it is very nicely appealing. That's what it is. అంటే ఎవరికైనా దేనికైనా ఒక ముసుగు కప్పితే, ఒక డ్రెస్ చేస్తే, డ్రెస్సింగ్ అంటారు దాన్ని, డ్రెస్ చేయడం అంటే కూడా అదే, డ్రెస్ చేస్తే అది అంత అందంగా కనపడుతుంది. అంటే డ్రెస్సింగ్ అనేది వేరే సందర్భంలో కూడా వాడతారు, నేను వాడుతున్న సందర్భం అది కాదు. దేనికైనా ఒక నైస్గా ఒక కవర్ కప్పితే, ఒక ముసుగు కప్పితే చాలా అందంగా కనపడుతుంది కదా. అలాగా చాలా సందర్భాల్లో మనుషులు ఉంటారు. పరిస్థితుల ప్రాబల్యం వల్ల కానీ లేదా సందర్భం వల్ల కానీ వాళ్ళ అసలు రంగులు బయటకు వస్తూ ఉంటాయి. చాలా సందర్భాల్లో తల్లిదండ్రుల దగ్గర పిల్లలు, అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, బంధుమిత్రులు, ఇలాగ మీరు ఎవరి దగ్గర తీసుకున్నా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ముసుగులో వేసుకుని ఉంటారు. వాళ్ళు ముసుగు వేసుకున్నారన్న సంగతి సందర్భం వచ్చినప్పుడో అనుకోకుండా వాళ్ళంతట వాళ్ళు బయటపడ్డప్పుడో తెలియదు తప్పిస్తే వాళ్ళ గురించి తెలియదు. ఇది చాలామందికి I mean ప్రాక్టికల్గా అనుభవం. వాళ్ళు అంటే అలా ముసుగు వేసుకున్న వాళ్ళు నీ భార్య అవ్వచ్చు, నీ కొడుకు అవ్వచ్చు, నీ భర్త అవ్వచ్చు, నీ పిల్లలు అవ్వచ్చు, నీ పొరుగింటి వాళ్ళు అవ్వచ్చు, ఎవరైనా కావచ్చు, అందరూ ముసుగులు వేసుకుని ఉంటారు. ఈ మధ్య ఎవరో ఒక మిత్రుడుతో మాట్లాడుతున్నప్పుడు ఒక ప్రస్తావన వచ్చింది. ఆ మిత్రుడికి తల్లిదండ్రులు ఉన్నారు. తల్లిదండ్రుల్ని ఎవరు ఎన్నాళ్ళు చూడాలి అనేది ప్రశ్న. అంతవరకు తల్లిదండ్రులు ఒక చోట ఉన్నారు, తర్వాత వేరే చోట వాళ్ళు పంపాలనేది ఒకటి ప్రయత్నం, వాళ్ళని తీసుకెళ్ళొద్దు అనేది ఇంకోటి ప్రయత్నం. ఇది ఏమిటంటే ఎవరికి వాళ్ళు ఓపెన్గా ఈ మాట చెప్పరు, చాలా నర్మగర్భంగా దానికి ఒక ముసుగేసి ఇదిగో ఇది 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 అని ఎవరు రీజన్స్ చెప్తుంటారు. రీజన్స్ రైటా రాంగా అనేది పక్కన పెడితే, వాళ్ళు అప్పటి వరకు తల్లిదండ్రుల మీద చాలా ఎక్కువ ప్రేమ చూపించిన వాళ్ళు, లేదా అప్పటి వరకు అన్నదమ్ముల మీద అక్క చెల్లెల మీద చాలా ఎక్కువ ప్రేమ చూపించిన వాళ్ళు సడన్గా ఇలా మారిపోయారు ఏమిటి, ఏమైంది వీళ్ళకి అని ఒక్కసారి వాస్తవాలు కళ్ళ ముందు కనపడుతూ ఉంటాయి. ఈ వాస్తవాలు కళ్ళ ముందు కనపడ్డప్పుడు వాళ్ళ అసలు రూపాలు తెలుస్తాయి. అరే వీడు అప్పుడు ఫలానప్పుడు ఇలా బిహేవ్ చేశాడు కదా, అది మన దృష్టికి రాలేదు కదా, వీడు ఫలానప్పుడు అలా ఇచ్చేశాడు కదా, ఈమె ఫలానా సందర్భంలో ఇలా రియాక్ట్ అయింది కదా, అంటే దీని వెనకాల వాళ్ళ ఆలోచన అది అనేది అప్పుడు అర్థమవుతుంది. అప్పటి వరకు ఎవరికి అర్థం కాదు. ఇది ఎందుకు చెప్తున్నానంటే, మనుషులు ముసుగులు వేసుకున్నంత వరకు మాత్రమే వాళ్ళని మనం చాలా ఆనందంగా ఆహ్లాదంగా చూడగలుగుతాం. ఆ ముసుగులు తీసేసి వాళ్ళ నిజరూపాలు వచ్చినప్పుడు అసలు భరించలేము. మనుషుల నిజరూప దర్శనాలు అసలు భరించలేము. ఇది చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళ వెనకాల ఉన్న అవలక్షణాలన్నీ మనకి కళ్ళ ముందు కనపడుతూ ఉంటాయి. అండ్ ఇంకొక ప్రాబ్లం ఉంటుంది ఎప్పుడైనా వీటన్నిటిలోనూ, ఒకసారి కనుక ఒక మనిషి వాస్తవ రూపం మనకి కనపడ్డ తర్వాత ఆ మనిషి ఎప్పుడు కనపడ్డా ఆ వాస్తవ రూపమే కనపడుతుంది. ఆ మనిషి ప్రస్తుత రూపం మనకి ఆనదు. ఎందుకంటే you have already viewed it, మీరు ఆల్రెడీ అసలు రూపాన్ని చూసుకున్నారు కనుక ఇప్పుడు వాళ్ళ మొహం మీద ఎన్ని నవ్వులు పులుపుకున్నా, మిమ్మల్ని ఎంత ఆత్మీయంగా పలకరించినా, మిమ్మల్ని ఎంతో ఆత్మీయంగా ఇంటికి తీసుకెళ్ళి భోజనం పెట్టినా, నాలుగు బట్టలు పెట్టినా కూడా వాళ్ళ వెనకాల రూపమే కనపడుతూ ఉంటుంది. ఎందుకు అంటే మీరు ఆల్రెడీ దాన్ని చూసారు. మీరు చూడకముందు మీకు ఈ రూపమే కనపడింది, మీరు దాన్ని చూసిన తర్వాత మీకు ఆ రూపమే కనపడుతుంది, ఈ రూపం కనపడుతుంది. మనుషుల నిజరూప దర్శనం చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. వాళ్ళ అసలు రంగులు బయటకు వచ్చేస్తాయి. వాళ్ళ అసలు రంగులు బయటకు వచ్చేసిన తర్వాత అసలు దాన్ని భరించలేని పరిస్థితి ఉంటుంది. వాళ్ళు మీ పక్కనే ఉండి మీతోటే ఉంటే కూడా you feel it very very inconvenient, మామూలుగా కాదు. So better not to have those people or not to look at those people without cover. ముసుగులు లేకుండా వాళ్ళని చూడడం అన్న అలవాటుకు దూరంగా ఉండండి. ముసుగులు లేని మనుషుల్ని మీరు చూడడం మొదలెడితే అసలు వాళ్ళతో ఇమడలేరు, వాళ్ళతో కలివిడిగా ఉండలేరు, వాళ్ళతో ఫ్రీగా మాట్లాడలేరు, అన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి. అందుకని సాధ్యమైనంత వరకు మనుషుల్ని ముసుగులతోనే ఉండనివ్వండి. అలాగే మీరు కూడా యాక్ట్ చేయండి, అంతే. అంటే literally it is acting, nothing else. మీరు కూడా వాళ్ళతో పాటు యాక్ట్ చేస్తున్నట్టే. ఈమె నా తల్లో, నా తండ్రో, నా తమ్ముడో అనుకుంటే వాళ్ళు అసలు రూపం ఇదే అనేది కనుక మీ మెదడుకి స్ఫురణకి వస్తే అసలు it is అంటే living with them or continuing your journey with them in the life becomes very horrible. So మనుషులను అలా ముసుగులతో ఉండనివ్వండి, ఆ ముసుగుల్లోనే వాళ్ళని చూడడం అలవాటు చేసుకోండి.